తొమ్మిదిన తెలంగాణ తల్లి ఉత్సవాలు. అదే రోజు సెక్రటేరియట్ ఆవరణలో విగ్రహావిష్కరణ సీఎం రేవంత్. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై కసరత్తు జరుగుతోంది. ప్రతి ఏటా వేడుకలు నిర్వహిస్తామని వెల్లడి. ఇగో ఇట్లాంటి అన్ని మంచిగానే ఉంటాయి, చెప్పడానికి బాగుంటాయి, చూడడానికి బాగుంటది. కానీ చాలా మంది ఏమనుకుంటారు అంటే, అరే నాయనా ఇది మార్చుడు అది మార్చుడు ఇది పెట్టుడు అది పెట్టుడు కాదు, ముదాలు నువ్వు ఇచ్చిన హామీలు ఆ గ్యారంటీలు అన్ని అమలు చేయి, ముదాలు ఆ పనులు చేసుకోండి, ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం చేయండి, మార్పులు చేర్పులు జరిగేటి జరుగుతూనే ఉంటాయి, ముదాలు మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి అని అంటా ఉన్నారు. రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపు అని చెప్పినావు కదా, బ్యాంకర్లతో సమావేశాలు నిర్వహించి వీలైనంత తొందరగా అటువైపుగా మహారాష్ట్రకు పంపిస్తే ఒక కమిటీని, ఆ మహారాష్ట్రకి వెళ్ళాలి తెచ్చి ఎప్పుడు ఇవ్వాలి రిపోర్టు, నీకు ఎప్పుడు మాట్లాడాలి, బ్యాంకర్లతో ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకోవాలి, ఫైనల్ గా ముప్పై ఏడు వేల కోట్లు సమకూర్చుకోవాలి. రుణమాఫీ చేయాలి రైతులకు ఏకకాలంలో అంటే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి. సో ఇక్కడ చూడండి, ఇక ఇండియా కూటమిలో చేరండి, కొత్త పార్టీలను ఆహ్వానించిన మల్లికార్జున ఖర్గే. ఢిల్లీలోని ఖర్గే నివాసంలో జరిగిన ఇండియా కూటమిలో మీటింగ్ లో పాల్గొన్న వివిధ పార్టీ నేతలు. నైతికంగా మోదీ ఓడిపోయారని కామెంట్, రాజ్యాంగ పరిరక్షణకు అన్ని పార్టీలు ఏకం కావాలని పిలుపు, ఎన్డీఏకు దేశవ్యాప్తంగా గట్టి పోటీ ఇచ్చామని వెల్లడి, ఐక్యంగా సమన్వయంతో ముందుకెళ్లినట్టు వివరణ. జీ బీజేపీ ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా పోరాటమాపు ఉన్న congress చీఫ్ అంటే ఇంత ఇంత డెవలప్ అయితా ఉంది congress కూడా, గతం కంటే చాలా మెరుగైన ఫలితాలు సాధించింది ఇండియా కూటమి. మరి ఏమన్నా ఇరవై ఎనిమిదిలా ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందా అనేది మనం చూడాలి ఇరవై తొమ్మిదిలో. సో ఇక్కడ ఆ హైదరాబాద్ లో ప్రపంచ వరి సదస్సు రేపటి నుంచి రెండు రోజుల పాటు సెమినార్స్, ముప్పై దేశాలు చెందిన వరి ఉత్పత్తుల ప్రదర్శన, రాష్ట్రం నుంచి ఎగుమతులకు వెసులుబాటు అంటూ ఇగో ప్రపంచ వరి సదస్సు జరుగుతుందట. ప్రపంచంలో అదే వరి అన్ని అన్ని దేశాలలో తినకపోవచ్చు, ఎవరి ఆహార అలవాట్లు వాళ్ళే, అత్యధికంగా ఎక్కువగా పండించేది తినేది మన దగ్గరనే కాబట్టి ప్రపంచ వరి సదస్సు ఈసారి ఇక్కడ పెట్టినట్టు ప్లాన్ చేశారట. ఇగో బీఆర్ఎస్ కొంప ముంచిన అబద్ధాలు, దొంగలు, ఈ దొంగల వల్లనే కొంప మునిగింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో సర్కార్పై అడ్డగోలు ఆరోపణలు, congress వల్లే కరువు వచ్చిందని